చాలా కాలం తర్వాత బింబిసారతో కమర్షియల్ విజయాన్ని అందుకున్నాడు నందమూరి కళ్యాణ్‌రామ్. రెండు వేల ఇరవై రెండు ఆగస్టు నెలలో విడుదలైన ఈ చిత్రం ఫస్ట్ షో నుంచే పాజిటివ్ టాక్ రావడంతో బాక్సాఫీస్ వద్ద వసూళ్ల సునామీని సృష్టించింది. కళ్యాణ్ రామ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ ఓపెనింగ్స్ సాధించిన మూవీగా రికార్డు క్రియేట్ చేసింది. కేవలం మూడు రోజుల్లోనే బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని కాసుల వర్షాన్ని కురిపించింది. ఫైనల్ రన్లో దాదాపు అరవై ఐదు కోట్లు కలెక్ట్ చేసింది. అయితే ఈ సినిమా విజయం సాధించిన అనంతరం మూవీకి ప్రీక్వెల్ ఉంటుందని ప్రకటించిన విషయం తెలిసిందే. తాజాగా ఈ ప్రీక్వెల్కు సంబంధించిన అప్డేట్ను ప్రకటించారు మేకర్స్. నేడు కళ్యాణ్ రామ్ బర్త్డే సందర్భంగా ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతూ hash tag N K R twenty two అంటూ పోస్టర్ విడుదల చేశారు. ఈ పోస్టర్పై త్రిగర్తల సామ్రాజ్యాన్ని బింబిసార కంటే వందల ఏళ్ల ముందు పాలించిన పురాణ పురుషుడి ధర్మగాథను చూడ్డానికి సిద్ధంగా ఉండండి అంటూ మేకర్స్ రాసుకొచ్చారు. ఇక ఈ ప్రీక్వెల్ త్రిగర్తల సామ్రాజ్యాన్ని నిర్మించిన అసలు యోధుడు కథతో ఈ మూవీ రాబోతున్నట్లు తెలుస్తుంది. బింబిసార సినిమాను దర్శకత్వం వహించిన వశిష్ఠ ఈ సినిమాకు దూరం కాగా కొత్త దర్శకుడు అనిల్ పాడూరి ఈ సినిమాకు దర్శకత్వం వహించబోతున్నాడు. కోసరాజు హరికృష్ణ నిర్మిస్తున్నాడు. ఈ సినిమాపై మరిన్ని వివరాలను త్వరలోనే వెల్లడించనున్నట్లు మేకర్స్ ప్రకటించారు. దీనిపై మీరేమనుకుంటున్నారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్.